పార్టీలు చూస్తున్నాయి.
Dipak Reddy గారు, మొన్న అమిత్ షాతో భేటీ నేపథ్యంలో రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యం అని టీడీపీ అధినేత, మీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు భేటీ కంటే ముందు వ్యాఖ్యానించారు. అలాగే నిన్న సన్నిహితుల వద్ద కూడా ఇంకా పోలవరం కంప్లీట్ కావాలి, రాష్ట్రానికి రావాల్సిన నిధులు రాలేదు, అభివృద్ధి కుంటుపడింది, ఇవన్నీ మనం చేయాల్సిన అవసరం ఉంది, పైగా వాళ్ళే పిలుస్తున్నారని సన్నిహితుల వద్ద ఆయన అభిప్రాయపడినట్టుగా కొన్ని వార్తలు. అదొక అంశం అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోదీతో భేటీ విషయంలో కూడా రాష్ట్ర ప్రయోజనాలే ఇమిడి ఉన్నాయి అని అంటున్నారు. మీరు రాష్ట్ర ప్రయోజనాలే చెప్తున్నారు, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా ముఖ్యమంత్రిగా ఆయన కూడా ప్రధానితో భేటీ వెనుక రాష్ట్ర ప్రయోజనాలే ఉన్నాయంటున్నారు. అయితే ఇక్కడ రవిచంద్ర రెడ్డి గారు చెప్తుంది ఏంటంటే టీడీపీ అధినేత భారతీయ జనతా పార్టీ పెద్దలను కలిశారు, కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దేశ ప్రధాని కలుస్తున్న రెండింటికి చాలా తేడా ఉందంటున్నారు.
సతీష్ గారు, వెరీ గుడ్ మార్నింగ్ అండి మీకు, ప్యానలిస్ట్ కి, అందరికి.
సార్ గుడ్ మార్నింగ్ అండి. సార్
మా రవిచంద్ర రెడ్డి గారిని చాలా రోజుల తర్వాత అట్ట వాడిపోయిన మొహంతో చూస్తా ఉన్నా, కొంచెం బాధగా ఉందండి. అండ్ వారు మాట్లాడింది పెద్ద కొత్త ఏమి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు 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 ఢిల్లీకి
వాడిపోయిన మొహం కాదు, కొద్దిగా లైటింగ్ తక్కువ ఉంది, ఏ వాడిపోయిన మొహం కాదు.
ఫేస్ రీడింగ్ బాగా చేస్తున్నారు దీపక్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఢిల్లీకి పోయినా ఏం మాట్లాడతారో సేమ్, అసలు రికార్డింగ్ కూడా తప్పకుండా అదే విధంగా అదే టోన్ లో మాట్లాడినారు.
ఓకే
వారిని పిలిచాల్సిన అవసరం కూడా లేదు. ఆ పాత రికార్డ్ ప్లే చేస్తుంటే కూడా సరిపోయి ఉండేది. సో ఏం ఒక వర్డ్ ఇటు అటు కూడా తేడా లేకుండా మాట్లాడినారు.
ఓకే
నేను ఒకటి చూపిస్తాను. ముఖ్యమంత్రి గారు ఆ సీనియర్ లీడర్స్ ఎప్పుడన్నా ఢిల్లీకి పోతుంటే ఈ విధంగా ఒక మన నోటిఫికేషన్ వస్తుందండి. ఇది సెక్యూరిటీకి, డీజీపీకి, అందరికి వస్తుంది. సో ఇటువంటి లెటర్ నిన్న ఫస్ట్ లెటర్ ఏమైనా వచ్చింది అని అంటే నైట్ కల్లా వెనక్కి హైదరాబాద్ మన వెనక్కి వచ్చేసేటట్టు ఇంటిమేషన్ వచ్చింది. తర్వాత మళ్ళా రివైజ్డ్ లెటర్ పంపించినారు, వైర్లెస్ మెసేజ్. ఏమని అని అంటే నైట్ హాల్ట్ ఢిల్లీలోనే ఉంటారు అని చెప్పి ఫర్దర్ షెడ్యూల్ కూడా దాంతో లేదు. సో దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతా ఉంది అని అంటే ముఖ్యమంత్రి గారికి ఇంకా ప్రోగ్రామ్ ఫిక్స్ కాలేదు. సో వారి ప్రోగ్రామ్ కొంచెము అన్డిసైడెడ్ గా ఉంది, అపాయింట్మెంట్లు ఇంకా రాలేదు అని చెప్పి మనకు అర్థమవుతా ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారు పోయినప్పుడు సిమిలర్ షెడ్యూల్ వచ్చింది. నైట్ కలుస్తారు, మార్నింగ్ నైట్ హాల్ట్ అక్కడ ఉండి, ఎందుకంటే లేట్ అవుద్ది కనుక మీటింగ్ టైమింగ్స్ కూడా ఫిక్స్ అయినాయి, పొద్దున ఫ్లైట్ తీసుకొని హైదరాబాద్కి వస్తారు అని చెప్పి క్లియర్ గా మాకు షెడ్యూల్ రావటం జరిగింది.
ఓకే
సో ఎవరికి అపాయింట్మెంట్లు ఉన్నాయి, ఎవరికి అపాయింట్మెంట్ లేదు, ఎవరు ప్రోగ్రామ్ ఫిక్స్డ్, ఎవరు ప్రోగ్రామ్ ఫిక్స్డ్ కాలేదో దాన్ని బట్టి మనం ఒక అంచనాకు రావచ్చు అని చెప్పి నా ఓపెనింగ్ కామెంట్స్. ఇప్పుడు ఒకటి ఇంపార్టెంట్ ఏంటి అని అంటే ఈ ఇండియా టుడే సర్వే ఏ టైం ఫ్రేమ్ లో జరిగింది, మూడ్ ఆఫ్ the nation పదిహేను పన్నెండు అంటే డిసెంబర్ పదిహేను నుంచి జనవరి నెల దాకా తీసుకున్న శాంపిల్స్ ప్రకారము ఇది వచ్చింది.
జనవరి ఇరవై ఎనిమిది వరకు.
జనవరి ఇరవై ఎనిమిది వరకు. సో దాని దీని తర్వాత యాక్చువల్ గా చూస్తే చాలా పరిణామాలు మార్పు మార్పులు వస్తా ఉన్నాయి రాజకీయాల్లో. ఎందుకంటే రామ్ జన్మభూమి టెంపుల్ అయిన తర్వాత ప్రజల్లో కూడా ఆలోచన విధానం మారింది. షర్మిల గారు వచ్చి యాక్చువల్ జగన్ గారు మనస్తత్వం ఏంది, ఏ విధంగా ఆ కుటుంబాన్ని వారు అన్యాయం చేశారు అని చెప్పి వారి క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అది కూడా చాలా ఇంపాక్ట్ ప్రజల మనసుల్లో ఉంది. ఎందుకంటే సొంత చెల్లె సొంత ఆ తల్లికి కూడా ఆ పరిస్థితి ఉంటే సో లోపల మనస్తత్వం వేరు, బయట బయట ఉండేది వేరు అనే ఒక డిస్కషన్ ఆలోచన ప్రజల్లో ఉంది. సో ఏమని వచ్చింది ఈ సర్వే? పదిహేడు స్థానాలు జనసేన టీడీపీ కాంబినేషన్ కి వస్తుంది, నలభై ఐదు శాతం పైగా ఓట్ షేర్ ఉంది. వైసీపీకి కేవలం ఎనిమిది స్థానాలు, ఫార్టీ వన్ పాయింట్ వన్. దీంతో బీజేపీకి టూ పాయింట్ వన్ పర్సెంట్ ఇచ్చినారు. కానీ ఇది కూడా బీజేపీ షేర్ కూడా పెరగద్దండి, ఎందుకు అని అంటే మనం చూసే పరిణామాల వల్ల.
Okay okay
So if there is an alliance మనకు తెలియదు ఉందో లేదో, ఇంతవరకు there is no official statement.
okay అంటే మరి Dipak Reddy గారు, టైమ్స్ now కూడా ప్రముఖ మీడియా సంస్థే, వాళ్ళ సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పంతొమ్మిది లోక్సభ స్థానాలు వస్తాయని చెప్పింది.
So ఖచ్చితంగా ఇది
ఇక్కడ రెండు ప్రముఖ మీడియా సంస్థలు ఇచ్చినవి భిన్నంగా ఉన్నాయి.
అది అది ముందు
ఒకటేమో మీకు ఎక్కువ స్థానాలు అని అంటున్నారు, ఇంకోటేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ స్థానాలని సర్వే చూపిస్తాం.
కాదు, ఇది ఒక కేవలం India Today mood of the nation ఒకటే కాదండి, ఆజ్ తక్ సి ఓటర్స్ కూడా సిమిలర్ విధంగా ఇవ్వటం జరిగింది. అది purely Hindi
Sir sir India Today Aaj Tak India Today Aaj Tak అనేది సీ వాటర్ సహకారంతో చేసిన సర్వే సార్, అది వేరు ఇది వేరు కాదు. మొత్తం ఇదంతా కలిపి మూడ్ ఆఫ్ the nation అని నిన్న విడుదల చేశారు.
కరెక్టే అండి.
ఇండియా టుడే ఆజ్ తక్ అనే ఒక ప్రముఖ మీడియా సంస్థ సీ వాటర్ అనే సర్వేలు చేసే ఒక సంస్థతో కొలాబరేట్ అయ్యి చేసిన సర్వే నిన్నటిది mood of the nation.
Yes, very much true. But వీళ్ళు ఇంతకు ముందు ఇచ్చిన వేరే రిపోర్ట్ కూడా మీరు చూస్తే బేసిస్ మీకు డిఫరెంట్ కనపడతా ఉంది.
సార్ చెప్పండి.
So it is not just ఈ ఒక్క సర్వే, ఇది కాకుండా వేరే సర్వేస్ చాలా వచ్చున్నాయండి, అవన్నీ మేము రెఫర్ చేయటం లేదు. ఇప్పుడు కేవలం ఇండియా టుడే సర్వే ఒకటే రెఫర్ చేస్తున్నాం.
ఓకే
జనరల్ గా మీరు ఇండియా టుడే సంస్థ చూస్తే that is more Congress leaning అని ఒక అభిప్రాయం. So that will be and even Y S R పార్టీకి కూడా సమ్ డిగ్రీ ఆఫ్ క్లోజ్నెస్ వీళ్ళకు ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసిన కాన్క్లేవ్స్, మాకు వచ్చిన సమాచారం ఏంటంటే దాదాపు ఇరవై కోట్ల పైగా ప్యాకేజ్ ఇచ్చుండారు, ఇది ప్రభుత్వం డబ్బులు వాడుండారు, తర్వాత వేరుగా ఇచ్చుండారు. సో ఇటువంటి కనెక్షన్ ఉండే వాళ్ళు కూడా సో ఇటువంటి విధంగా డీటెయిల్స్ ఇచ్చినారు అని అంటే సో ఇది కూడా కన్జర్వేటివ్ గా బహుశా ఇచ్చుంటారు అని చెప్పి మనము దీన్ని భావించవచ్చు అని చెప్పి నేను తెలుపుతున్నాను.
Deepak Reddy గారు, అంటే ప్రధానంగా ఇప్పుడు పొత్తు దాదాపు ఖరారన్నది కొంత సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇక రేపో మాపో ప్రకటన రావచ్చు. అంటే ప్రధానంగా విభజన హామీలు, ప్రత్యేక హోదా, ఇవన్నీ అంశాలని మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెరపైకి తెస్తుంది. ఖచ్చితంగా రేపొద్దున్న అవి కూడా వాటికి కూడా బీజేపీ టీడీపీ సమాధానం చెప్పాల్సిన అంశాలే కదా.
సతీష్ గారు, నేను ఇది చెప్పే ముందు ఇందాక నన్ను కట్ చేసేసారు మీరు.
కట్ చేయలేదు సార్, మాట్లాడండి.
ఒక పాయింట్ చెప్పి తర్వాత దీనికి వస్తాను.
రండి రండి,
నిన్న ఆంధ్ర రాష్ట్రంలో మన అసెంబ్లీ పరిస్థితి ఒకసారి మనం చూస్తే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలుండి కోరం లేని పరిస్థితి వచ్చింది అని అంటే వాళ్ళ ఎమ్మెల్యేల్లో ఏ మూడ్ లో ఉండారో దయచేసి ప్రజలు ఒక అంచనాకు రావాలా అని చెప్పి కోరుతున్నాను.
చెప్పండి సార్.
సో దాన్ని బట్టే ఆ పరిస్థితి ఏంది ఆ వైఎస్ఆర్ పార్టీ అని మనము అర్థం చేసుకోవచ్చు. రెండోది, ఈ రోజు మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ఒక సైడ్ ఉంది, అన్ని రాజకీయ పార్టీలు ఒకే భాషలో మాట్లాడుతున్నారు, ఒకటే వర్డ్స్ వాడుతున్నారు. ఏమైనా అంటున్నారు, ఆంధ్ర రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేసింది వైసీపీ పార్టీ, ఈ రాక్షస పాలనని సాగనంపాలా అని. సో అలయన్సెస్ అనేది వేరే ఇష్యూ, కానీ అందరు గోల్ ఒకటే, అందరు ఎజెండా ఒకటే. సో ఏ డైరెక్షన్ లో పాలిటిక్స్ పోతుందో ఒక అంచనాకు మనం రావచ్చు. ఇప్పుడే రవిచంద్రారెడ్డి గారు ఎంత అద్భుతంగా అంటే మన మహాభారతంలో చదివినాము శకుని ట్రిక్స్ అని చెప్పి, ఎట్లా ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారిని దూషిస్తూ మొదలు పెట్టినారో మీరు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేదనుకున్నారా అని సేమ్ ట్రిక్ ఇప్పుడు మళ్ళీ బీజేపీ మన సోదరు పైన కూడా వాడినారు.
ఓకే,
సో అంటే రెచ్చగొట్టి వీళ్ళని దూరం చేయాలా అని చెప్పి సర్వ శకుని ప్రయత్నాలు చేస్తా ఉంది వైసీపీ.
అంతే కదా, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైనా బీజేపీకి ముఖ్యమంత్రి అభ్యర్థి ఉన్నాడా?
ఒక సంవత్సరం రోజులు ఒక సంవత్సరం రోజులు
వాళ్ళు వాళ్ళు దరిదాపుల్లో ఎక్కడ ఆలోచించారు పాపం, త్యాగధనులు వాళ్ళు, వాళ్ళు చాలా
రవిచంద్ర రెడ్డి గారు ఒక్క నిమిషం.
సంవత్సరం రోజులు కాదు కాదు సంవత్సరం రోజులు ఇది మాటలు మీరు మాట్లాడేవాళ్ళు.
త్యాగధనులు
సింహం సింగిల్, సింహం సింగిల్ అంటే అందరూ సింగిల్ గా రాండి, కలిసి వస్తే మేము అయిపోతాము అని చెప్పి మీ మీ రాజకీయాలు ప్రజలకు అందరికి అర్థమవుతాయి.
పాపం. ఆంధ్ర బీజేపీ చంద్రబాబుకి అంకితం ఇచ్చారు వాళ్ళు.
రవి రవిచంద్రారెడ్డి గారు, ఇక్కడ పాయింట్ ఒకటి చెప్తాను. ఎంత అద్భుతంగా అద్భుతంగా ఒక సెకండ్ ప్లీజ్ ప్లీజ్ నన్ను
కాదు దీపక్ రెడ్డి గారు, ఆంధ్ర బీజేపీని చంద్రబాబు నాయుడు గారు
రవిచంద్ర రెడ్డి గారు, రవిచంద్ర రెడ్డి ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
డిస్టర్బ్ చేయొద్దు, నన్ను డిస్టర్బ్ చేయొద్దు. నాకు తెలుసు మీకు నాకు
చంద్రబాబు నాయుడు గారికి అంకితం ఇచ్చారు వాళ్ళు.
రవి రవిచంద్ర రెడ్డి గారు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
తెలుసు మీకు బాధ ఉంది అని చెప్పి నన్ను డిస్టర్బ్ చేయొద్దు. నేను అయిపోగానే మీరు మాట్లాడండి, మిమ్మల్ని అడ్డుకోలేదు కదా.
లేదు ప్లీజ్, మనకు సమయం అవుతుంది, పాయింట్లోకి వచ్చేయండి సార్. దీపక్ రెడ్డి గారు,
కాదు కాదు మీ గుట్టు బయటపడుతుందని మీకు బాధ ఉండొచ్చు, బట్ నన్ను కంప్లీట్ చేసిన తర్వాత మీరు మాట్లాడండి.
అలాగే
దీపక్ రెడ్డి గారు పాయింట్లోకి వచ్చేయండి సార్.
ఇప్పుడు బీజేపీ ఇష్యూకి వస్తాము. ఇప్పుడు ఏమన్నారు రవిచంద్రారెడ్డి గారు, టీడీపీతో టీడీపీ బీజేపీని ఎదగనీయలేదు అని చెప్పి ఏదో తిరిగి మా మీద ఆరోపణ వేస్తున్నారు. ఏంది రవిచంద్రారెడ్డి గారు మీరు ఇట్లా మాట్లాడతారు? సోము వీర్రాజు గారు ఎప్పుడు ఎప్పుడు ఉండేరో అధ్యక్షుడిగా, ఆయన ఎప్పుడు అధికారం ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ ఇప్పుడు ఇప్పుడు ఇంతటితో క్లోజ్ అయిపోద్ది, క్లీన్ బోల్ అయిపోద్ది మీ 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 ఆర్గ్యుమెంట్.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్.
సోము వీర్రాజు గారు ఎప్పుడు ఉండేరో అప్పుడు ఎప్పుడు రూలింగ్ పార్టీ వైసీపీని టార్గెట్ చేయకుండా టీడీపీ దిగిపోయిన టీడీపీని టార్గెట్ చాలా సార్లు చేస్తుంటే ప్రజల్లో ఒక డౌట్ వచ్చింది, ఎందుకు ఈ విధంగా జరుగుతా ఉంది, రూలింగ్ పార్టీ నిలదీయలేదు అని చెప్పి.
లేదు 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 తప్పది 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 ఇద్దరిని టార్గెట్ చేశారు, తప్పది ఇద్దరిని టార్గెట్ చేశారు
ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్
ఓకే
దీపక్ అన్న, ఇద్దరిని టార్గెట్ చేశారు. మేము ఎవరిని స్పేర్ చేయాల్సిన అవసరం లేదు.
అంతే కదా
అందరి తప్పులు ఎత్తి చూపించాము, ఎవరిని ఎవరిని వదలలేదు,
అదండి ఎక్కువ అసలు
ఓకే
అందరి తప్పుల్ని ఎత్తి చూపించాము.
అది కూడా చేసి ఉండకూడదు, అది కూడా చేసి ఉండకూడదు.
ఓకే
రూలింగ్ పార్టీని నిర్లక్షిస్తారా?
భలే ఉంది.
సార్ సతీష్ గారు, నాలుగు
అధికారంలో లేని పార్టీ గురించి
అంటే భారతీయ జనతా
సంవత్సరాలు
ప్రభుత్వం చేసిన
అధికారంలో లేని
పార్టీలో
ఇద్దరిని టార్గెట్
తప్పుని ఎందుకు
మనం ఇప్పుడు
నాయకుడి గురించి
చేసి
జగన్మోహన్ రెడ్డికి
ఎప్పుడు మాట్లాడినా,
ఐదో సంవత్సరం చంద్రబాబు
అనుకూలంగానే ఉందా?
తప్పులు ఎత్తి చూపియాలి,
నాయుడు గారు పల్లకి
అంటే దీపక్ రెడ్డి
చూడండి, మీ మీ
మోస్తారంటే ఎలా సార్?
గారు దీపక్
సోము వీర్రాజు గారు మా
తప్పులు ఎత్తి చూపియాలి,
రెడ్డి గారు అంటే భారతీయ జనతా పార్టీలో
కొలీగ్ కౌన్సిల్లో,
ప్రభుత్వాలు చేసిన తప్పులు
ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఒక వర్గం ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉందని అంటారా?
నేను అక్కడ లైవ్ విట్నెస్. ఎప్పుడన్నా వారు వారు మైక్ తీసుకొని కౌన్సిల్ ఫ్లోర్ లో మాట్లాడుతూ ఉంటే ఎక్కువ చంద్రబాబు గారి గురించి మాట్లాడేవాళ్ళు.
మీ వ్యాఖ్యలను అలాగ అర్థం చేసుకోవాలా?
సో ప్రజలు ఏమనుకుంటారు, ప్రజలు ఏమనుకుంటారు చెప్పండి,
Right
భారతీయ జనతా పార్టీ ఒకే లైన్ ఉంది, ఒకే లైన్.
అది జరిగింది గతంలో. సో ఇక్కడ
right
Bharatiya జనతా పార్టీ ఒకే
issue ఇంకొకటి, ఒక్క సెకండ్
right right
line మీద ఉంది.
ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ అండి.
sir.
YSR party నాయకులు ఎవరు, మన విజయసాయి రెడ్డి గారు సీనియర్ నాయకులు ఏమన్నారంటే, మాకు బీజేపీ వాళ్ళతో ఏం సంబంధము, ఆంధ్రాలో ఉండే వాళ్ళతో, వీళ్ళతో మాకు పని లేదు, వీళ్ళతో మేము మాట్లాడాల్సిన అవసరం లేదు, మేము డైరెక్ట్ ఢిల్లీ పోతాము అని చెప్పి చెప్పినారు. అంటే దాని అర్థం ఏంది? సో ఏదో ఒక లోపాయికారి ఒప్పందం ఉందేమో అని చెప్పి ప్రజలు అనుకున్నారు. సో ఇటువంటి సమస్యలు వైసీపీ పెట్టుకొని తిరిగి మీరు బీజే మా మీద మా మీద రాయాలని చెప్పి చూడటము ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను.
కానీ పొత్తులపై పొత్తులపై కూడా ఇక్కడ బీజేపీ నేతలు మాకు సంబంధం లేదు, కేంద్ర పెద్దలే డిసైడ్ చేస్తారన్నారు. చంద్రబాబు నాయుడు కూడా కేంద్ర పెద్దలనే కలిశారు. అమిత్ షా, జేపీ నడ్డాతోనే భేటీ అయ్యారు. ఇక్కడ పురంధరేశ్వరితో భేటీ అవ్వలేదు కదా చంద్రబాబు నాయుడు కూడా. పొత్తులపై ఒక క్లారిటీ రావాలన్నా, చర్చలు జరపాలన్నా దీపక్ రెడ్డి గారు.
కొత్తగా భేటీ అవ్వాల్సిందేం సార్?
అది ఏదన్నా step step by step process అండి.
ఎప్పుడో అంకితం కదా.
Yes sir.
ఆహా, కొత్తగా ఆంధ్రప్రదేశ్ బీజేపీతో భేటీ అవ్వాల్సిన అవసరం లే.
ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు కలిసారు, తర్వాత ఒక సెకండ్
బాబు జోబీల పార్టీగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ ఉంది.
Okay okay
అవును, ఏం మాట్లాడుతున్నారండి?
వీళ్ళు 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 మాట్లాడినారండి.
మాది జాతీయ పార్టీ, మాది జాతీయ పార్టీ, మీ మారి కుటుంబ పార్టీ కాదు, మీ మారి కుటుంబ పార్టీ కాదు.
ఎప్పుడు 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 మేము వైఎస్ఆర్ పార్టీని ఎక్స్పోజ్ చేస్తామో.
right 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 right
ఇక్కడ మీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే నిర్ణయం తీసుకుంటారు. Bharatiya Janata party కుటుంబ పార్టీ కాదు, Bharatiya Janata party కుటుంబ పార్టీ కాదు. మీ పార్టీలో Jaganmohan Reddy గారు ఒకటే నిర్ణయం తీసుకుంటారు.
okay okay thank you.
మీ ఎమ్మెల్యేలు ఎంపీలు అంతా ఆయన కూడా మారుస్తారు. భారతీయ జనతా పార్టీలో మా నేషనల్ ప్రెసిడెంట్ ఉంది, ఉన్నారు, పార్లమెంటరీ బోర్డు ఉంది, ఇవన్నీ systematic గా పోతుంది.
Okay right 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 thank you.
మీ మార్గ ఏకపక్ష.